పండగ పూటైనా సరే church కి వెళ్దాము అని ఇలా అయితే వెళ్ళాము. ఇక్కడ పదే పదే నేనైతే ఒకటి మెచ్చుకుంటానండి నా బుజ్జిగాన్ని. ఎందుకంటే ఫస్ట్ టైం క్యాండిల్ పట్టుకున్నాడు. ఆ పట్టుకోవడం కూడా పెద్దవాళ్ళలాగా చాలా జాగ్రత్తగా పట్టుకున్నాడు. క్రింద పట్టుకోవడమే కాకుండా దూరంగా పట్టుకున్నాడు. అసలు ఎలా పట్టుకుంటాడా ఏంటా అని మాకైతే భయం వేసింది. కానీ చూసారా ఎంత చక్కగా పట్టుకున్నాడో, హ్యాండ్ మార్చి. నాకైతే నిజంగా ఒక పెద్దవాళ్ళు చేసినట్లుగా బిహేవ్ చేశాడు నిజంగా. అదిగో డింగ్ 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 అని వచ్చేసేసాడు ఈ రూమ్లోకి. ఎట్లా వచ్చేసాడో. ఒక స్లేట్ కొనిచ్చానండి, దాని మీద ఏ బే సే అని చెప్పేసి కేకలు పెట్టేస్తున్నాడు. సో ఫ్రెండ్స్ అది అండి ఫుల్ Vlog అయితే ఉంది. నీ గురించేలే. Okay okay okay. So మేము వెళ్ళే church అయితే ఇది అండి. సో పండగ పూట కూడా church కి పోకపోతే బాగోద్దు కదా అన్నట్టుగా వెళ్ళాను నేనైతే.